ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరము యొక్క చతుశ్లోకి అని 4 శ్లోకములు ఇందులో ముఖ్యమైన శ్లోకములుగా తెలుపబడినవి. ఆ శ్లోకములను తెలుసుకునే ప్రయత్నము చేస్తూ ఉన్నాము. యథా మహాంతి భూతాని భూతేశాచ్ఛావచేస్వను ప్రవిష్టాస్యా ప్రవిష్టాని తథా తేషు నాతేస్వహం. ఏ ప్రాణుల యొక్క పంచభూత నిర్మితములకు చిన్న చిన్న శరీరములందు ఆకాశాది పంచభూతములు ఆ శరీరములు కార్యరూపముచే నిర్మితములగుటచే ప్రవేశించుచూ ఉన్నవి. కానీ మొదటి నుండి ఆ స్థానములందు రూపములందు కారణరూపమున ఉండుట వలన ప్రవేశించుటయు లేదు. అట్లే ప్రాణుల శరీర దృష్టిచే నేను వారిలో ఆత్మరూపమున ప్రవేశించియున్నను. ఆత్మదృష్టిచే నాకంటే వేరుగా ఏ వస్తువు లేనందువలన వాని యందు ప్రవేశించుటయు లేనే లేదు. ప్రాణుల యొక్క పంచభూత నిర్మితములగు చిన్న చిన్న శరీరములందు ఆకాశాది పంచభూతములు ఆ శరీరములు కార్యరూపముచే నిర్మితములగుటచే ప్రవేశించుచున్నవి. కానీ మొదటి నుండి ఆ స్థానములందు రూపములందు కారణరూపమున ఉండుట వలన ప్రవేశించుటయు లేదు.
ఏ శరీరాలు ఏ జీవరాశులైతే ఉన్నాయో ఈ ప్రపంచంలో, ఈ ప్రపంచములో ఈ శరీరాలు మొత్తం కూడా పంచభూతాత్మికమగు నిర్మితములే. అంటే పంచభూతాలతోటి తయారైన పదార్థములతోటి మార్పు చెందిన రూపాలే కానీ వాస్తవకంగా పంచభూతాలు కంటే వేరుగా లేనే లేవు ఈ శరీరాలు. పంచభూతాలు విశాలంగా ఉండయి ఈ చిన్న శరీరాలుగా తయారయ్యి ఈ శరీరాల్లో చిన్న సూక్ష్మ రూపకంగా పంచభూతాలు ఉన్నాయి. కానీ అది బ్రహ్మాండం, ఇది పిండాండం, అంతే తేడా. కానీ ఇందులో ఉన్నది, ఈ శరీరంలో ఉన్నది పంచభూతాలే, అవి బ్రహ్మాండములో ఉన్నది కూడా పంచభూతాలే, వేరుగా లేనే లేదు. అయితే అవి మొదటి నుండి ఆ స్థానములందు రూపములందు కారణ రూపమున ఉండుట వలన ప్రవేశించుటలేదు. అయితే ఈ పంచభూతాల యొక్క ఈ శరీరమునందు భగవంతుడు కారణ రూపమున ఉండుట వలన, అంటే కనపడకుండా అవ్యక్త రూపముగా ఉండుట వలన ప్రవేశించుట లేదు, అంటే కనపడుట లేదు. అట్లే ప్రాణుల శరీర దృష్టిచే నేను వారిలో ఆత్మరూపమున ప్రవేశించే ఉన్నాను. ప్రాణుల శరీర దృష్టిచే నేను వారిలో ఆత్మరూపమున ప్రవేశించి ఉన్నాను. ఆత్మదృష్టిచే నాకంటే వేరుగా ఏ వస్తువు లేనందువలన వాని యందు ప్రవేశించుటయు లేదు. ఇక్కడ శరీరము దృష్టిచే ఈ ప్రపంచం మొత్తం కూడా భిన్నమయ్యి అనేకంగా గోచరించటం అనేది మనకు జరుగుతూ ఉన్నది. శరీర దృష్టి అంటే ఏ ఆత్మ జ్ఞానరూపకమైతే ఉన్నదో ఆ జ్ఞానము శరీరం మట్టికే నేను అనుకున్న భావనతోటి, అంటే ఈ శరీరములో తాదాప్యత నొందుట వలన, ఈ శరీరమే నేను అనుకున్నందువలన ఇక్కడక ఈ అనేకత్వంతో భిన్నంగా అనేకంగా ఈ ప్రపంచం అనేది గోచరించటం, అనేకంగా కనపడటం అన్నో జరుగుతుంది. కానీ ఈ శరీరములో ఉన్న ఏ జ్ఞానరూపకమైతే జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడు వాస్తవకంగా ఈ శరీరములోనే కాదు, శరీరములోన బయట కూడా ఈ పరిధనే భావన అనేది లేదు అని తనకు నిజస్వరూపము కానీ గోచరించి తెలిసినట్లయితే అప్పుడు ఆత్మ యొక్క రూపకము లోనని బయటని ఈ శరీరము పరిధనేది అంటూ లేనే లేదు. ఎందుకు అంటే అది సర్వవ్యాపకత్వమైన స్వరూపము. ఆ సర్వవ్యాపకత్వమైన స్వరూపము అంటే ఆత్మ కంటే వేరుగా ఈ ప్రపంచంలో వేరే ఇంకొక వస్తువు అంటూ లేనే లేదు. అందువలన ఈ మనకి ఈ ఒకే వస్తువ ఒకే ఆత్మస్వరూపము ఈ ప్రపంచం మొత్తం ఒకటే అయ్యున్నప్పుడు మనకు ఒకటిగా ఎందుకు కనపడటం లేదు? మరి అందులో మనం కూడా ఉండాం కదా. మనం కూడా ఉన్నప్పుడు మనం కూడా ఒక వస్తువులేనే ఏకమై ఉన్నాం కదా. మరి మనకి ఈ భిన్నంగా అనేకంగా మరి రకరకాలుగా మనకు ఎందుకు గోచరించుతూ ఉన్నది? దీనికి కారణము శరీర తాదాప్యతే తప్ప వేరేది రెండవది లేదు. మరి ఈ శరీర తాదాప్యత అనేది ఏ విధంగా దీంట్లో మిళితమైపోయింది అన్న విషయాన్ని మనం బాగుగా విచారణ చేసి ఆ విచారణతోటి ఈ శరీర తాదాప్యత అనేది ఎవరైతే తొలగించుకోగలుగుతారో వారు తప్పనిసరిగా తన స్వస్వరూపమైన ఆత్మరూపమే చెంది ఆత్మరూపకంగానే మారిపోవటం అనేది జరుగుద్ది. ఇక్కడ అడ్డుగోడ ఏంది అంటే శరీరమే నేను అనుకున్న అహంకారమే ఇక్కడ అడ్డుగోడ. ఏది? భగవంతుని యొక్క తత్వానికి మనకి ఉండ తేడా అడ్డేదయ్యి అంటే నేను అనే అహంకారమే. ఈ నేను నేను అనుకునే ఏ అహంకారం అంటే ఈ శరీరం మొత్తం కలుపుకొని నేను అనుకున్న అహంకారం. అందువల్ల మన పెద్దల ద్వారా కానీ ఇటువంటి భాగవత రత్నాకరమనే కానీ భగవద్గీత అనే కానీ ఇట్లా అనేక రకాలుగా మనం ఆ వాస్తవాన్ని తెలుసుకునేదానికి మనకి అనేక మార్గాలు ఉన్నాయి అన్నమాట. ఆ అనేక మార్గాల ద్వారా మనకు నచ్చిన మార్గం ఏ మార్గమైనా ఒక మార్గాన్ని ఎన్నుకొని ఆ మార్గం ద్వారా ఈ శరీరములో మిళితమైపోయిన ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపాన్ని ముందు మనం ఆ జ్ఞానమే నేను అని ఈ శరీరం కాదని బాగుగా విచారణ చేసి ఈ శరీరం యొక్క లేనితనాన్ని ఏ విధంగా లేదు, ఏ విధంగా ఉండదు ఆత్మస్వరూపము అని రెండింటినీ బాగుగా విచారణ చేసి లేనిదాన్ని లేనట్టుగా నిర్ధారణగానే మనం చేసుకోగలిగినట్లయితే ఉండ ఆత్మరూపకంగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఇది లేని మరుక్షణం, ఇది లేదు అను నిర్ధారణ జరిగిన మరుక్షణమే ఉండ ఆత్మస్వరూపంగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఇది ఉన్నంతసేపు మనకు ఈ లోకానికి సంబంధించిన అనేకత్వం అనేది కనపడుతూనే ఉంటుంది, గోచరించుతూనే ఉంటుంది. ఇక్కడ మనకి ఏదైనా సరే ఒకటి మనకంటే భిన్నంగా గోచరించింది, కనపడింది అంటే మనకింకా ఈ శరీరతత్వం అనేది, ఈ శరీర భావన అనేది మనకు వదలలేదు అని భావం. ఎవరికైతే ఈ శరీరం అనే భావన తొలగుద్దో తను జ్ఞానరూపకంగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే జ్ఞానరూపకంగా మారిపోవటం జరుగుద్దో ఈ అనేకత్వం అనే శరీర యొక్క ఉపాధుల యొక్క వ్యత్యాసము భేదం అనేది తొలగిపోతుంది. ఎందుకు? జ్ఞానం సమమై ఉందన్నమాట. అందువల్ల అటువంటి సమదృష్టిని ప్రతి ఒక్కరూ కూడా ఈ లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డ భిన్నత్వం అనేకత్వం ఏదైతే ఉన్నదో దాన్ని బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా లేని దాన్ని లేనట్టుగా మనం తొలగించుకోవటమే ఇక్కడ సాధన. సాధన అంటే ఏదో ఒక పరమాత్మని తెలుసుకోవాలి, ఈ పరమాత్మని పొందాలి, భగవంతుని దగ్గరికి చేరాలి, ఎక్కడో ఉన్నాడు అంట అక్కడికి మనం కూడా చేరుకోవాలి అంట అనుకునేది కాదు. భగవంతుడు ఎక్కడున్నాడో అక్కడే ఎప్పుడూ సహజ సిద్ధంగానే ఉన్నాడు. అయితే సహజ సిద్ధంగా ఉన్న భగవంతుణ్ణి మనం ప్రత్యేకించి తెలుసుకునేవాడు ఎవడో లేడు. ఎందుకంటే తెలుసుకోవాలి అంటే నేను అనేది నువ్వు కల్పింపబడ్డావన్న సంగతి నీకు మనకు తెలియటంలా. మనం ఎప్పుడైతే కల్పింపబడింది మనం అనుకుంటూ ఉన్నాము అన్న విషయమే మనకు తెలియనప్పుడు మనం ఇంకా కల్పింపబడ్డ మనం ఏ విధంగా భగవంతుణ్ణి మనం తెలుసుకోగలుగుతాము? మరి ఏ విధంగా తెలుసుకోవాలి? కల్పింపబడిన వస్తువు ఏదైతే ఉన్నదో అది కల్పింపబడిందని ముందు మనం తెలుసుకోవాలి. దేంతో తెలుసుకోవాలి? కల్పింపబడ్డ వస్తువుతోటే కల్పింపబడిన వస్తువుని తెలుసుకోవాలి. అట్లా అని అంటే ఇనుముని ఇనుముతోటే ఖండించాలి. అదే పద్ధతిలో ఏ కల్పింపబడ్డ వస్తువు నిజమనుకోని మనం ప్రయాణం చేస్తూ ఉన్నామో ఈ ప్రపంచంలో అది కల్పింపబడింది అని ఆ కల్పింపబడ్డ వస్తువుతోటే మనం తెలుసుకొని అది లేదు అని నిర్ధారణ జరిగితే ఉండ పరమాత్మను తెలుసుకోవాల్సిన పని లేనే లేదు. ఎందుకంటే ఎప్పుడు సహజంగా ఉండ పరమాత్మను తెలుసుకునేదే ఉంది అక్కడ. ఈ తెలుసుకునేది ఏదైతే ఉందో, ఈ తెలియబడేది ఏదైతే ఉందో, తెలియబడేదేమన్నా ప్రపంచం, తెలుసుకునేదేమన్నా తెలివి. ఈ తెలివనేది, ఈ తెలుసుకునేదనేది ఈ రెండూ కూడా ఎప్పుడూ కూడా వాస్తవమైన పరమాత్మ దృష్టిలో ఈ రెండూ కూడా కల్పింపబడ్డయ్యేను.
కాబట్టి కల్పింపబడింది అనే విషయం తెలిస్తే అక్కడ అది ప్రత్యేకత అంటూ లేదు. ప్రత్యేకత అంటూ లేనప్పుడు అక్కడ ఉండదు సహజ సిద్ధంగా ఉండ యొక్క ఆ పరమాత్మ యొక్క స్థితి తప్ప రెండవది కానే కాదు. కాబట్టి ఈ జనన మరణాలనే యొక్క సంసారములో నుంచి తప్పించుకునే ఏ సాధకుడైనా ఏ భక్తుడైనా సరే తప్పనిసరిగా వాస్తవమైన ఈ కల్పింపబడింది ఏదైతే ఉన్నదో ఆ కల్పింపబడిన దాన్ని చూసే ఏ జ్ఞానమైతే ఉన్నదో ఈ రెండూ కూడా వాస్తవ దృష్టిలో కల్పింపబడ్డాయని బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా లేని దాన్ని లేనట్టుగా చేసుకోగలిగితే ఉన్నది దైవమే తప్ప రెండవది లేదు. అదే ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. ఆత్మదృష్టిచే నాకంటే వేరుగా ఏ వస్తువు లేనందువలన ఆత్మదృష్టితోటిగానే మనం చూడగలిగితే తనకంటే వేరుగా ఈ ప్రపంచములో వేరే ఇంకొక వస్తువు అంటూ లేనే లేదు. ఉన్నది ఆత్మస్వరూపమే తప్ప వేరేది లేనే లేదు. అది ఏ విధంగానూ అని మనం కొంచెం కానీ విచారణ చేసినట్లయితే ఇప్పుడు ఏ శరీరమైతే ఉన్నదో ఈ శరీరములో ఏ కదలిక కదలాలన్నా ఏ మెదిలేయాలన్నా సరే ఆ కదిలేది కానీ మెదిలేది కానీ గుర్తెరిగేది కానీ ఏదైనా సరే ఒక గుర్తెరిగే జ్ఞానం యొక్క ఆధారంతో సమస్తం మొత్తం మనకు తెలియబడుతూ ఉన్నాయి. ఆ జ్ఞానం యొక్క ఆధారం అంటూ లేకపోతే ఏదీ కూడా మనకు తెలియబడదు. తెలుసుకునే వస్తువు అక్కడ ఉండబట్టి మనం తెలుసుకునే జ్ఞానంతో తెలుసుకోగలుగుతున్నాం. అది తెలియబడటం అది దాని యొక్క సహజము, ఈ తెలుసుకోవటం మనం జ్ఞానం యొక్క సహజం. అందువల్ల ఆ తెలియబడేది ఉన్నప్పుడు ఈ తెలుసుకునేదే ఇక్కడ కనీసం మనకి తయారయ్యి తెలుసుకోబడుతుందన్నమాట. అందువల్ల ఈ తెలుసుకునేది తెలియబడేది ఎప్పుడూ కూడా అది ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోయేది. ఇదే మనలో జరుగుతూ ఉన్నది. వీటికి అధిష్టానమైన వాస్తవమైన వస్తుతత్వంతో కూడుకున్న దైవం అది ఎప్పుడూ తెలుసుకునేది కాదు, తెలియబడేది కాదు. తెలుసుకునేది తెలియబడేది కల్పింపబడ్డ ఈ వాస్తవమైన తత్వంలో నుంచి, మహాసముద్రములో నుంచి అలానేది తనకు తానుగే పొర్లి కని పైకి లేచింది. అదేవిధంగా ఈ సంకల్ప రూపకంతో ఈ జ్ఞానం, ఆ తెలుసుకునే వస్తువు ఈ తెలియబడేది రెండూ కూడా కల్పింపబడ్డాయి వాస్తవమైన పరమాత్మ స్థితిలో. ఇప్పుడు మనం ఎక్కడుండాము అంటే మనలో నుంచి కల్పింపబడ్డ ఏ గుర్తయితే ఉన్నదో ఆ గుర్తు కాడ్నుంచే మనం నిజం అనుకుంటున్నాం. కానీ గుర్తు కంటే ముందు ఉండదే మనం అనుకోని నేను అనుకోని యొక్క విధానం మట్టుకి ఎవరు కూడా అక్కడ ఉండటం లేదు, ఎవరు కూడా అటువంటి స్థితిలో నిలబడటం లేదు. ఆ గుర్తు కంటే ముందుండ యొక్క స్వరూపమే కానీ నిలబడగలిగితే గుర్తనేది తనలో నుంచి కదిలి మళ్ళీ తనలోనే విలీనమైపోతూ ఉన్నది అన్న విషయం తనకే గోచరించటం జరుగుతుంది. అప్పుడు తనలో కదిలి తనలోగా విలీనమైపోతే ఆ కదిలేది కూడా తనే అన్న విషయం తనకు తెలిసినప్పుడు ఆ గుర్తెరిగేది తనే, గుర్తించబడేది తనే, గుర్తుకు ముందుంది తనే. ఇంకా ఎక్కడ ఇక్కడ విడగొట్టేది, ఇంకా దేన్ని విడగొట్టాలి, దేన్ని వేరుగా చూడాలి, ఏది పుట్టింది, ఏది పెరిగింది, ఏది మరణించింది? భ్రమ పుట్టింది, భ్రమ పెరిగింది, భ్రమ మరణించింది. అందువల్ల భ్రమ అనేది కానీ లేకపోతే ఉండేది పరమాత్మ ఎప్పుడూ ఉన్నదన్నమాట. ఆ భ్రమను తొలగించుకోవటం ఏదైతే ఉందో అదే ఇక్కడ వాస్తవమైన పారమార్థిక మార్గము, అదే ఇక్కడ భగవంతుని యొక్క మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఇక్కడ భగవంతుని యొక్క సాధన అంటే తప్పనిసరిగా ముందు తన మీద తను ఆపాదించుకొని, అసలు నేనంటే ఎవరు, నేనంటే శరీరాన్ని, నేనంటే